హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ప్రిపేర్ చేయబోయే కర్రీ ఫిష్ కర్రీ అండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కడాయిలోకి వేసి వేయించి మిక్సీ పట్టి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజు మూడు టమోటాలు, బిగ్ సైజు ఒక ఎర్రగడ్డ తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేపల కూర చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేయాలి. ఆవాలు చిట్పటలాడేటప్పుడు కరివేపాకు కూడా వే వేసి అలాగే ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అలాగే టమోటా కూడా వేసి మంచిగా మగ్గనివ్వండి. టమోటో మంచిగా మగ్గాక ఇప్పుడు చింతపండు రసాన్ని వేయాలి. చింతపండు రసం వేసాక ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు వేసి మంచిగా మరగనివ్వండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాంగోని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫిష్ని యాడ్ చేయాలి. అలాగే మ్యాంగో కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం ముందుగా ఆడించిన పొడిని ఆ పొడిని కూడా యాడ్ చేసి ఉడకనివ్వాలి. మంచిగా ఉడకనిస్తేనే పులుసు అనేది చేపలకి మంచిగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది చేపల కూర అనేది. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. ఆయిల్ పైకి తేలింది అంటే ఫిష్ కర్రీ మనకి రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎమ్మీగా ఉండే చెప్ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe.